నేను మా నాన్నగారితో ఎప్పుడు ఈ రోజు వరకు I love you అని ఎప్పుడు చెప్పలేదు. ఆ, మా నాన్నగారిని అసలు హగ్ చేసుకోవడం కూడా నాకు గుర్తులేదు. లోపల ఎంత ప్రేమ ఉన్నా సరే బయటకు వచ్చేసి ఓ ఆ, ఆ, చూపించుకోవడం అట్లాంటివి చాలా తక్కువ ఉంటుంది. But I miss it. నాకు అప్పుడప్పుడు గుర్తొస్తూ ఉంటుంది, ఆ, అరే ఎప్పుడు నేను హగ్ చేసుకోలేదు నాన్న. నాకు గుర్తుందలా ఎప్పుడో నేను ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు ఇలా వెనకాల సీట్లో కూర్చొని మా నాన్న ముందు ఉన్నప్పుడు ఇలా వాటేసుకోవడం, కాళ్ళు ఇక్కడ పెట్టుకొని, అది మాత్రమే నాకు గుర్తుంది. అది కూడా వర్షం పడుతుంటే ఇలా హగ్ చేసుకున్నాను, అది మాత్రమే గుర్తుంది. సో I always miss it. ఇప్పుడు కూడా ఎప్పుడెప్పుడైనా కనిపించినప్పుడు ఇలా హగ్ చేసుకుందాం అంటే టైప్లో అనిపిస్తుంది, కానీ ఆపేస్తూ ఉంటా. అందుకనే మా అబ్బాయిలు ఎప్పుడైనా ఉంటే మా ఇంట్లో ఉన్నారంటే ఇలా ఇలాగే ఉంటారు ట్వంటీ ఫోర్ అవర్స్. కొంతసేపు వదులు నాన్న వదులు నాన్న అంటుంటారు. ఆ డాడీ మీకు మాట చెప్పాలి.
ఆ, చెప్పు.
I love you daddy, I love you daddy.
Thank you, thanks so much. Okay, good, thank thank you.
చిన్న చూడండి మా డాడీ పారిపోతున్నారు. చిన్నప్పుడు నేను అడవిలో దొరికానని ఎందుకు చెప్పారు మీరు?
అప్పుడు ఏ పాట విన్నప్పుడు ఏం చేస్తా, అటువంటి వాళ్ళు దొరుకుతారు అంటావు నేను జనరల్ గా.